Hi friend, welcome back to izmartmuthu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే వరలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన పూర్ణం బూరెలు చూద్దామండి. అయితే లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా ఈ పూర్ణం బూరెలు చేయడానికైతే నేను పచ్చి శనగపప్పు ఈ కప్పుతో 2 కప్పులు తీసుకుంటున్నానండి. ఈ పచ్చి శనగపప్పుని మీరు 1 లేదా 2 సార్లు బాగా శుభ్రం చేసి ఒక గంట ముందే నానబెట్టుకోవాలండి. సో నానబెట్టుకుంటే మనకి కుక్కర్లో అయినా నార్మల్గా ఉడికించినా తొందరగా అయిపోతుంది అనమాట. ఈ పచ్చి శనగపప్పుని ముందుగా మనం 2 లేదా 3 సార్లు శుభ్రం చేసి ఒక గంట ముందే నానబెట్టుకున్నాం అనుకోండి, మనం కుక్కర్లో ఉడికించినా నార్మల్గా ఉడికించినా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. గంట తర్వాత మన పచ్చిశనగపప్పు బాగా ఉడికిపోతుందండి. సో ఇప్పుడు ఇలాగా మన పచ్చిశనగపప్పుని ఇలా ఉడికించుకుంటున్నాను నేను నార్మల్గా. మీరు కావాలంటే కుక్కర్లో వేసుకోవచ్చు. కుక్కర్లో అయితే మీరు ఏ కప్పుతో అయితే శనగపప్పు వేసుకున్నారో అదే కప్పుతో 1.5 కప్పు నీళ్లు పోసి 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించారనుకోండి, కుక్కర్లో కూడా ఉడికిపోతుందండి. సో మీరు ఇలా నార్మల్గా ఉడికించారనుకోండి కొద్దిగా టైం అనేది పడుతుంది అనమాట. ఒక 20 నుంచి 25 నిమిషాల వరకు మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి. ఇలా ఉడికించినప్పుడు ఒక పప్పు తీసుకొని ఇలా ప్రెస్ చేసామనుకోండి, రెండుగా విడిపోవాలన్నమాట. సో అప్పుడు గ్యాస్ ఆపేసి ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంచేసుకోవాలండి. పప్పులో ఉన్న నీళ్లు మొత్తం వంచేసాక ఇప్పుడైతే మనం బెల్లం వేసుకోవాలండి. బెల్లం ఎలా వేసుకోవాలంటే 2 కప్పులు మీరు శనగపప్పు తీసుకున్నారనుకోండి, పచ్చి శనగపప్పు, వాటికి 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. మీరు కొంచెం తక్కువ తీపి తినాలనుకుంటే 1.5 సరిపోతుంది అనమాట. కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి క్వాంటిటీ. ఇలా కొద్దిసేపుకి బెల్లం అంతా కరిగిపోతుంది. సో దీన్ని కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది. గ్యాస్ లో ఫ్లేమ్ లోనే పెట్టుకొని ఉడికించుకోండి, ఓకేనా. సో బాగా మన బెల్లం కరిగిన తర్వాత మన పప్పుని ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట. నలుపుకుంటూ ఉంటే ఈ కన్సిస్టెన్సీలో వస్తుందండి. కన్సిస్టెన్సీలో గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకుండా ఇలా ఉండాలన్నమాట. మనం చేత్తో ముద్ద చేస్తే ముద్దకు వచ్చేలాగా కన్సిస్టెన్సీ వచ్చాక గ్యాస్ ఆపేసుకోండి. గ్యాస్ ఆపేసి ఇది కొంచెం ఆరాలండి. ఒక 20 నిమిషాలు ఆరిన తర్వాత వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మనకు కావాల్సిన సైజులో ఇలా గుండ్రంగా ఉండలుగా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పూర్ణం బూరెలకి పిండి కలపాలండి. అయితే ఇక్కడ మైదా ఒక కప్పు తీసుకుంటున్నానండి. సో ఈ మైదా వేసుకున్న తర్వాత మన సోడా వేసుకోవాలండి. వంట సోడా ఒక చిటికెడు వేసేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు 2 వేలతో ఉప్పు వేసేయండి. వేసేసి ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఎలాగో పండగ రోజు ఉద్ది వడలు చేస్తాం కదండి. సో ఉద్ది వడలకి రుబ్బిన పిండి ఉంటుంది కదా, ఆ పిండి ఒక 3 టేబుల్స్ ఇందులో వేసుకుని చక్కగా కలుపుకోవాలండి. లేదు మీరు వడలు చేయట్లేదు అనుకుంటే పప్పు ఒక 4 టేబుల్ స్పూన్స్ 2 అవర్స్ ముందే నానబెట్టి అది మిక్సీకి వేసి బాగా రుబ్బి ఇందులో వేసేసుకోవడమే. ఇలా చక్కగా ఉండలు లేకుండా ఈ పిండిని కలుపుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ మీద బాండలు పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ పోసుకొని కానీ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 15 నిమిషాలు ఆయిల్ కాగనిచ్చామనుకోండి, చక్కగా కాగిపోతుందండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం రౌండ్గా బాల్స్ లాగా చేసి పూర్ణంతో ఇంతకుముందు పక్కన పెట్టేసుకున్నాం కదండి, ఆ బాల్స్ ఒక్కొక్కటి ఇలా తీసుకుంటూ మనం ఈ పిండిలో ముంచి బాగా మునిగేలాగా ముంచాలండి. ముంచి ఇలా మన నూనెలో వేసుకోవడమే. ఆయిల్లో మీకు పట్టినన్ని వేసేసుకోవాలండి. 3 లేదా 4 బాల్స్ వేసేసి ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడుకు తిప్పివేయాలి. సో ఒక సైడు ఉడికిన తర్వాత రెండు వైపులా తిప్పివేస్తూ పూర్ణం గారెలు నాలుగు వైపులా బాగా ఉడికేలాగా ఉడికిన తర్వాత ఇంకొక వైపుకు టర్న్ చేసుకోవాలండి గరిటెతో. పూర్ణం గారెలు లైట్ గా గోల్డెన్ కలర్ కి టర్న్ అయిన తర్వాత నాలుగు వైపులా అప్పుడు మనం ప్యాన్ లో నుంచి తీసేయాలన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా అయితే ఎంత క్వాంటిటీ ఉంటుందో అన్ని పూర్ణం గారెలు వేసేసుకోవాలండి సేమ్ పద్ధతిలోనే. పద్ధతిలో మీరు చేశారంటే very simple and quick and మరీ ముఖ్యంగా టేస్టీగా చేసుకునే పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye. Subscribe for more.